హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మేకలండి. మొత్తం 38 మేకలు, కాదు సారీ, 28 మేకలు అమ్మకానికి అని చెప్పేసి మన subscriber వీడియో పంపించారండి. మేకల కోసం చాలామంది కాల్ చేశారు లేనప్పుడు. ఇప్పుడు మేకల అమ్మకానికి అని చెప్పేసి ఒక వీడియో పెడుతున్నాను. ఎవరికైనా మేకలు కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీలో ఎవరైనా అమ్మకానికి గొర్రెలు కానీ, మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే 2 నిమిషాల పైన వీడియో తీసి వీడియో పంపించండి, అప్లోడ్ చేస్తాను. వీడియో ప్రతిసారి చెప్తున్నా, 2 నిమిషాలు ఉండేటట్లు తీయండి, క్లారిటీగా కనిపించేటట్టుగా అని చెప్తున్నా. ఈ వీడియో పంపించిన తమ్ముడు ఏం చేశాడంటే 38 సెకండ్లు, 35 సెకండ్లు, 40 సెకండ్లు అలా పెట్టి దగ్గర దగ్గర 3 రోజుల పాటు వీడియో ఆగిపోయిందనమాట. ఒకసారి వీడియో తీయడం కరెక్ట్గా తీస్తున్నారు, కాకపోతే ఏంటంటే టైమింగ్ కరెక్ట్గా ఉండాలి. మినిమం 2 నిమిషాల పైన ఉండేటట్లుగా వీడియో తీయండి, ఓకేనా? అప్పుడు చెప్పడానికి కూడా బాగుంటుంది అనమాట. ఈ మేకల విషయానికి వస్తే ఈ మేకలన్నీ మొత్తం కూడా మరకలే, పెద్ద మేకలేం కాదు, మొత్తం మరకలే. మొత్తం కూడా సూడు మరకలని చెప్పారు. రెండో ఈత మరకలండి ఇవి వచ్చేసి. మొత్తం కూడా 28 మేకలు, ఒక్కటే పిల్లుంది, ఒక పిల్లుంది, ఒక మేకకు మట్టికి ఒక పిల్లుంది. ఒక పిల్ల, 28 మేకలు అమ్మకానికి ఉన్నాయి. కొన్ని ఈతలు కొన్ని మేకలు ఏందనంటే కట్టే ఉన్నాయంట. మూడో నెల మేకలు అని చెప్తున్నారు. మొత్తం కూడా మూడో నెల, రెండో నెల ఉంటాయి. లేత సూళ్ళు అని చెప్పారు ఆ తమ్ముడు వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మేకలు అయితే బాగున్నాయండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడే పెద్ద సైజు మేకలే, ఒక సంవత్సరం పాటు కష్టపడి మేపుకుంటే మంచి మేకలు అవుతాయి ఇవి వచ్చేసి, ఓకేనా? 28 మేకలు, కాస్ట్ వచ్చేసి 28,000గా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా కావాలి, మేకలు నచ్చినాయి పర్లేదు అనుకుంటే కాల్ చేయండి, ఓకేనా? అడ్రస్ వచ్చేసి పెనగంచిపూలు మండలం అండి. పెనగంచిపూలు విలేజ్లోనే, పెనగంచిపూలు మండలం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్ చేయొద్దు. మేకలు ఊరికనే ఫోన్ చేస్తున్నారు, అడుగుతున్నారు. కొంతమంది అయితే పిచ్చి పిచ్చి కాల్స్ చేస్తున్నారండి. అలాంటి వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నాను, అలాంటి పిచ్చి కాల్స్ చేసి ఎగతాళిగా మాట్లాడే వాళ్ళవి ఖచ్చితంగా ఫోన్ నెంబర్లు ఎక్కడ వెళ్ళాలో అక్కడ వెళ్తాయి చెప్తున్నా. అది కాల్ చేసిన వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూస్తారు. ఎందుకనంటే వాళ్ళు ప్రతి వీడియో చూసి కాల్ చేస్తున్నారు, కాల్ చేసి వేరే వల్గర్గా మాట్లాడుతున్నారు, అందుకోసమే చెప్తున్నా.
ఆడవాళ్ళు ఒక పని చేస్తున్నారు అంటే చులకనగా చూడడం మానేసి ముందు కుదిరితే సపోర్ట్ చేయండి. ఎవరైనా సరే, ఆడోళ్ళైనా మగోళ్ళైనా కుదిరితే సపోర్ట్ చేయండి. లేదనంటే సైలెంట్‌గా ఉండండి. మేమెంతో కష్టపడి ఒక పని చేస్తూ ఉంటాం. అందులో రూపాయి వస్తది, రాదు అనే విషయం పక్కన పెడితే, అందులో ఎంత కష్టం ఉంటది అనేది <clears throat> కష్టపడే మాకు మాత్రమే తెలుస్తుంది. అర్థమైందా? మేకలు కావాలి అన్నవాళ్ళు కాల్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన మాట మట్టికి నాకు కాల్ చేసి ఎవరైతే మాట్లాడారో ఒక ఇద్దరు ముగ్గురు వాళ్ళకి మాత్రమే వర్తిస్తుందండి. సారీ, అందరూ ఫీల్ అవ్వద్దు. ఓకే. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.